హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. రీసెంట్గా మహిళలు క్రికెట్లో వరల్డ్ కప్ సాధించారనమాట. ఆ టాపిక్ గురించి మాట్లాడదాం. అందులో ఒక సభ్యురాలు చాలా కాంట్రవర్సీ కాంట్రవర్సీ అయిందనమాట. తను తనని చాలామంది ట్రోల్ చేశారనమాట. అసలు ఎందుకు ట్రోల్ చేశారో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తారని చెప్పేసి చెప్పడానికి ఈ వరల్డ్ కప్ ఉదాహరణ అనమాట. వాళ్ళకి best of lucks and best wishes అనమాట. తదుపరి మ్యాచెస్లో కూడా మంచి మంచిగా గెలవాలి, మంచిగా ఆడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అందులో ఒక అమ్మాయి, క్రిస్టియన్ అమ్మాయి జెమీమా రోడ్రిగ్స్ అని చెప్పేసి ఒక అమ్మాయి ఏం చేసిందంటే, నేను ఈ సెంచరీ కొట్టడం వల్ల నేను ఈ రోజు మంచి స్కోర్ చేయడము అంతా జీసస్ దయ అని చెప్పింది అనమాట. ఓకే, అది తన వ్యక్తిగతం. అప్పుడే చాలామంది ట్రోల్ ఏం చేశారంటే, మరి అవతల ఎవరైతే ఓడిపోయారో వాళ్ళు కూడా క్రిస్టియన్సే కదా, మరి వాళ్ళకి జీసస్ సాయం చేయలేదా అంటే అక్కడి నుంచి ఎలాంటి ఆన్సర్ లేదనమాట. దీనికంటే ముందు ఒక సంఘటన జరిగిందనమాట. ఆ అమ్మాయిని ట్రోల్ చేయడానికి గల కారణం ఏంటంటే, మన ఏ సెరమనీ జరిగినా కానీ ఏ జరిగినా కానీ ఫస్ట్ మనం ఏం చేస్తాం, దైవానికి దీపం ముట్టిస్తాం కదా. ఆ టైంలో ఈ అమ్మాయి ఏం చేసిందంటే దీపం ముట్టించేసి ఆ క్యాండిల్ని ఇట్లా విసిరేసిందనమాట. అంటే నువ్వు నీ దైవాన్ని పూజించు, ఇతర దైవ దైవాలను కూడా గౌరవించాలి. అది దాన్ని ఏమంటారంటే ఒక స్వచ్ఛమైన సెక్యులర్ అంటారు అనమాట. అలా కాకుండా నువ్వు వేరే దేవుణ్ణి దూషించి నా దేవుడే పరమాత్ముడు అంటే కనుక ఇలా ట్రోల్కి గురవ్వాల్సి వస్తుంది అనమాట. అది సంగతి అనమాట. యాక్చువల్లీ ఏంటంటే మీరు రీసెంట్గా ఆ అమ్మాయిది మన మోదీ గారితో ఇంటర్వ్యూస్ జరిగినాయి అనమాట. ఈ ఎవరైతే వరల్డ్ కప్ గెలిచిన ఈ ప్లేయర్స్ అందరూ కోచ్తో పాటు ఇంటర్వ్యూ జరిగింది అనమాట. అంటే మోదీ గారి ఆఫీస్లో, మోదీ గారి నివాసంలో ఎక్కడో జరిగింది. ఆ టైంలో మీరు చూడండి, అందరు అమ్మాయిలు చాలా చక్కగా కూర్చొని మాట్లాడుతుంటే ఈ అమ్మాయి ఒక్కతే కాలు మీద కాలు వేసుకొని ప్రధానమంత్రి ముందు, అతను అసలు మోదీ గారి ముందు కాలు మీద కాలు వేసుకోవడానికి ఒక ప్రెసిడెంట్స్లే, వేరే ప్రపంచ దేశాల ప్రెసిడెంట్స్, ప్రైమ్ మినిస్టర్సే వేసుకోరు కాలు మీద కాలు వేసుకొని. కానీ ఈ అమ్మాయి చూడండి, కాలు మీద కాలు వేసుకొని మాట్లాడడం అంటే ఇంకా అది వాళ్ళ సంస్కారానికి నిలువెత్తు నిదర్శనం అనమాట. ఇదేంటంటే అది వాళ్ళ టీచింగ్స్లోనే వస్తుంది అనమాట. అది అంటే ఇతర మతాలు వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళకి ఇలా రెస్పెక్ట్ చేయకుండా మాట్లాడాలన్నది వాళ్ళ టీచింగ్స్లో ఉంటాయి అనమాట. తద్వారా అమ్మాయిని ట్రోల్ చేయడంలో తప్పేం లేదు, ట్రోల్ చేయాల్సిందే. జై శ్రీరామ్.